అప్పుల బాధల నుండి, ఆర్థిక ఇబ్బందులు మరియు దారిద్ర్యం నుండి విముక్తి కలిగిస్తుంది. ఈ మంత్రాన్ని భక్తి, విశ్వాసంతో నిత్యం జపిస్తే ధనలక్ష్మి ప్రసన్నమై రుణముక్తి కలుగుతుంది. ఓం గణేశ రుణం ఛింది, వైరం ఛింది, వ్యగ్రగ్రమం ఛింది, మహాబలాయ నమః. అర్థం: ఈ మంత్రం ద్వారా భగవాన్ గణపతిని ప్రార్థిస్తూ చెబుతారు.
ఏమని? ఓ గణపతి, నాకున్న అప్పుల బాధల నుండి తొలగించు, శత్రువులను శాంతింపజేయు, జీవితంలో ఉన్న అడ్డంకులను నాశనం చేయు, నాకు ఆర్థిక బలం ప్రసాదించు స్వామి అని ఆ గణపతిని ప్రార్థిస్తాం. ఈ మంత్రం అత్యంత శక్తివంతమైన మంత్రం. రోజు జపించడం వల్ల త్వరగా రుణవిముక్తులవుతారు, కుటుంబంలో శాంతి, సంతోషాలతో ఆనందంగా జీవిస్తారు.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ subscribe చేయండి. ఆ విఘ్నేశ్వరుడు ఎల్లప్పుడూ మీకు అండగా ఉండాలని ప్రార్థిస్తున్నాం. జై బోలో గణేష్ మహారాజ్ కీ జై.